మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. 2024 జూన్ మాస ఫలితాలు. ద్వాదశ రాశుల వారికి నవగ్రహ సంచారాన్ని అనుసరించి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. అలా తెలుసుకునే ముందుగా అసలు ఈ జూన్ మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది, గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మిగతా ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందని తెలుసుకుంటే, రవి జూన్ 15వ తారీఖున మిథునంలోకి ఉదయం 7:30 ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే కుజుడు జూన్ 1న మేషరాశిలో కంటే తన స్వక్షేత్రంలోకి ఆయన ప్రవేశిస్తాడు. అది కూడా పగలు 3:37. బుధుడు జూన్ 14వ తారీఖున మనకి వృషభం నుండి మిథునంలోకి ఆయన ప్రవేశించడం అనేది జరుగుతుంది. అలాగే గురువు మనకి మాసమంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం, శుక్రుడు జూన్ 12వ తారీఖున సాయంకాలం 6:30 ఈయన కూడా మిథునంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. రాహుకేతువులు ఇద్దరూ కూడా మనకి రాహు వచ్చి మీనరాశిలోను, కేతు వచ్చి కన్యారాశిలోను సంచారము. శని భగవానుడు తన స్వక్షేత్రం మూల త్రికోణ స్థానమైన Kumbha Rashi లో ఈ మాసమంతా సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాగే చంద్రుడు ఈ మాసం మొదలుకొని, అంటే ఈ మాసం ఉత్తరాభాద్ర నక్షత్రం నుండి మొదలుకొని మరియు ఈ మాసం అంతా కూడా ప్రయాణం చేసి తిరిగి మళ్ళీ ఆయన రేవతి నక్షత్రం వరకు ఈ మాసం అంతా కూడా ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులను అనుసరించి ఇప్పుడు వీళ్ళందరికీ ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. Kumbha Rashi. Kumbha Rashi లోకి ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు మనకి Kumbha Rashi లోకి రావడం అనేది జరుగుతుంది. Kumbha Rashi కి రాశ్యాధిపతి శని. ఈ శని భగవానుడే తన స్వక్షేత్రంలో మూల త్రికోణ స్థానంలో ఈయన సంచారం చేయడం అనేది జరుగుతుంది. Kumbha Rashi వాళ్ళకి ఏలినాటి శని కూడా జరుగుతుంది. అయితే ఈ జూన్ మాసంలో Kumbha Rashi వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు వీళ్ళకి ఆరోగ్యపరమైన విషయాల్లో కాస్త జాగ్రత్త వహించుకుంటూ ఉండాలి. ఎందుకంటే వీళ్ళకి జన్మలో శని భగవానుడి యొక్క సంచారం వల్ల కొంత మానసికంగా, ఎందుకంటే జన్మ రాశి అనేది మనకి మనసుకు సంబంధించింది కాబట్టి దీని యొక్క ప్రభావం అనేది మనసు మీద ఎక్కువగా చూపించడం, అంటే ఏదైనా ఒక విషయం గురించి ఎక్కువగా ఆలోచించడం, దానివల్ల ఎక్కువ మనోవ్యాకుల్యత పొందడం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం అనేది కనబడుతోంది. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు ఉన్నారో వాళ్ళకు కూడా కాస్త సామాన్యంగా ఉంటుంది. కాస్త చదువుకునే విషయాల్లో కూడా కొద్దిగా శ్రద్ధ తగ్గడం అనేది కనబడుతోంది. కాబట్టి కొంచెం విద్యార్థులు మాత్రం కాస్త శ్రద్ధను వహిస్తూ ఉండడం అనేది మంచిది. అలాగే వీళ్ళు ఎవరైనా దూర విద్య, విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళకి కొంతవరకు అవకాశాలు లభించడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి పనిలోనూ కూడా ఒక్కొక్కసారి బద్ధకం ఏర్పడడం, ఏం చేస్తానులే అని పనులను వాయిదా వేసుకుంటూ ఉండడం, ఇలాంటివి కూడా కాస్త కనపడుతూ ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి దానిని కూడా వాయిదా వేసుకుంటూ వెళ్తే, పద్ధతి వెళ్తే అసలు ఆ పని ముందుకే వెళ్ళదు. కాబట్టి అలాంటి వాయిదా పద్ధతి తగ్గించుకుని ఎప్పుడు పనులు అప్పుడు చేసుకోవడం ద్వారా కొంతవరకు అనుకూలత లభించడం అనేది ఉంటుంది. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో కానీ చూసుకుంటే వీళ్ళకి ద్వితీయ స్థానంలో యొక్క రాహు యొక్క సంచారం అనేది కూడా వీళ్ళకి కనబడుతోంది. కాబట్టి కొంత ఖర్చులు కూడా వీళ్ళకి కనబడతాయి. అయితే దీంతో పాటుగా విదేశీపరమైన ఆదాయ మార్గాలు కూడా ఉండే అవకాశం లేదా విదేశాలలో వెళ్ళే అవకాశం అనేది కూడా కనబడుతోంది. అలాగే వీళ్ళకి కొంత ఏదైనా ఎవరైనా చెప్పింది నమ్మేయడం, నమ్మడం ద్వారా మోసపోవడం, ఇలాంటివి ఎక్కువగా ఈ యొక్క Kumbha Rashi వాళ్ళకి కనబడుతూ ఉంటాయి. అలాగే వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. అలాగే ఎవరైతే ఈ యొక్క ముఖ్యంగా అంటే ఈ బంగారం, వెండి, వస్త్రాలు, అలంకార వస్తువులు, ఫ్యాషన్ డిజైన్, మగ్గం వర్కులు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఇలాంటివి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది కనబడుతుంది. మంచి లాభాలు కూడా వీళ్ళు చవి చూడడం అనేది జరుగుతుంది. అలాగే ఏదైతే ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా నెమ్మదిగా ఉపశమనం అవ్వడం అనేది జరుగుతుంది. అంటే మొత్తానికి మాసాంతానికి నెమ్మదిగా తగ్గడం అనేది జరుగుతుంది. అలాగే జీవితంలో ఏదైనా ఒక సాధించాలనే తాపత్రయంతో ఎంత ముందుకు వెళదామని ప్రయత్నించినా కూడా ఎంతో కొంత వెనక్కి లాగడం అనేది కనబడుతూ ఉంటుంది. అంటే అది మిత్రుల వల్ల కావచ్చు, లేకపోతే కుటుంబ సభ్యుల వల్ల కావచ్చు, ఏ రకంగానైనా సరే కొంత వీళ్ళకి పనిలో ఆలస్యము, జాప్యము ఇవన్నీ కూడా కనపడడం అనేది జరుగుతుంది. అలాగే కుటుంబ పరంగా కావచ్చు, వాటి పరంగా శత్రువులు తయారవ్వడం, అంటే మీరు చేసే ఏవైతే పనులు ఉన్నాయో ఆ పనుల వల్ల కొంత ఇంట్లోనే శత్రువులు, అంటే బయట వల్లే కాదు, ఇంట్లో వల్ల శత్రువులు, మిత్రులే శత్రువులు అవ్వడం, ఇలాంటివి కూడా కనపడుతూ ఉంటాయి. అలాగే చేసే పనుల్లో శ్రద్ధ కనబడుతున్నా కూడా ఒక వ్యవహార శైలి సరిగ్గా లేకపోవడం వల్ల, అంటే ఒక క్రమమైన పద్ధతి లేకపోవడం వల్ల, ఏ పని తర్వాత ఏ పని చేయాలి అనే ఒక ఆలోచన, ఒక దృక్పథం లేకపోవడం వల్ల కొంత ఈ Kumbha Rashi వాళ్ళు పనుల విషయాల్లో వాటిల్లో ఇబ్బంది పడ్డము లేదా మాటలు పడ్డము ఇలాంటివి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళకి ఏనాటి శని యొక్క ప్రభావం అనేది కూడా ఉంది కాబట్టి జన్మలో శని కొంత మానసికంగా ఉండే స్థైర్యాన్ని కూడా తగ్గిస్తాడు. కాబట్టి కాస్త ఏ పని మొదలు పెట్టాలన్నా కూడా ఆ పని చేసేటప్పుడు కాస్త మానసిక స్థైర్యాన్ని తెచ్చుకుని ముందుకు వెళ్ళడం ద్వారా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. రాజకీయ నాయకుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంతవరకు అనుకూలంగా ఉన్నా కూడా వీళ్ళకి అనుకున్నంత పదవులు ఆశించినంత పదవులు వీళ్ళకి రాకపోవడం అనేది ఉంటుంది. అలాగే ఎవరైతే IT రంగాల్లో వాటిల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండడం అనేది కనబడుతుంది. ముఖ్యంగా వీళ్ళకి కొన్ని ఇంటి పరమైన ఖర్చులు, అంటే ఏదైనా కుటుంబ పరంగా ఏవైతే ఉంటాయో ఆ ఖర్చులు పెరగడం అనేది జరుగుతుంది. అలాగే కొంత దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు కొన్ని అనారోగ్య సమస్యలు కూడా మళ్ళీ తిరగబెట్టడం ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఈ Kumbha Rashi వాళ్ళకి కనబడుతోంది. అలాగే ఎవరైతే ఈ వివాహం కాని స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వివాహానికి సంబంధించిన విషయాల్లో నెమ్మదిగా నత్తనడకం సాగడము ఇలాంటివి, లేదా అవతల వాళ్ళ నుంచి వచ్చే సమాధానాలు ఆలస్యంగా రావడము, లేదా వీళ్ళకి నచ్చనట్టుగా రావడము ఇలాంటివన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా కొంతవరకు సామాన్యంగా ఉండడం అనేది కనబడుతుంది. ఉద్యోగాల్లో కూడా పై అధికారుల యొక్క ఒత్తిడి అనేది వీళ్ళకి కనిపిస్తుంది. ఇంట్లో కుటుంబంలో ఎవరైతే పెద్దవారు ఉన్నారో వాళ్ళ ఆరోగ్య సమస్యలు కొంత మానసిక చింతననివ్వడం అనేది కూడా ఇక్కడ కనబడుతోంది. అలాగే Kumbha Rashi వాళ్ళకి ఎవరైతే సినీ కళారంగాల్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా సామాన్యమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతోంది. ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే ఈ Kumbha Rashi లో ఉన్నారో వాళ్ళల్లో కొంత మానసిక స్థైర్యాన్ని నింపుకోవడానికి అప్పుడప్పుడు కూడా కాస్త గురువుల్ని కానీ లేదా పెద్దవాళ్ళు కానీ ఏదైనా మీకు మంచి సలహాలు ఎవరైతే ఇస్తారో వాళ్ళని సంప్రదించడం అనేది మంచిది. దానితో పాటుగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో నిరుద్యోగులు కాస్త కొంచెం కష్టపడితే మాత్రం ఏదో ఒక ఆదాయ మార్గాలు ఎంతో చిన్నో చితుకో ఏదో ఒక ఉద్యోగం రావడం అనేది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే Kumbha Rashi వాళ్ళు మొత్తం మీద కానీ చూసుకుంటే వీళ్ళకి శుభాలు అశుభాలు కూడా సరిసమానంగా ఉన్నాయి. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి ప్రతి నిత్యము కూడా శివారాధన చేసుకుంటూ ఉండడం, దక్షిణామూర్తి స్తోత్రాన్ని, అలాగే ప్రతిరోజు కూడా పొద్దున్న సాయంకాలం కూడా హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం, బయటికి వెళ్ళేటప్పుడు సింధూరాన్ని ధరించి బయటికి ముఖ్యమైన పనుల మీదకి వెళ్ళేటప్పుడు ధరించి వెళ్ళడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం మాస ఫలితాలు చూసుకున్నాం కదా. అయితే ఇప్పుడు మనం చూసిన మాస ఫలితాలు ఇవి గోచార ఫలితాలు. గోచార ఫలితాలు అంటే మనకి కేవలం 30% మాత్రమే వీటి ప్రభావం అనేది చూపించడం అనేది జరుగుతుంది. అయితే ప్రతి వాళ్ళు కూడా ఈ యొక్క గోచార ఫలితాలతో పాటుగా వాళ్ళ యొక్క జన్మజాతక ఫలితాలు కూడా తప్పకుండా పరిశీలించుకోవాలి. ఎందుకంటే జన్మజాతకంలో జన్మకుండలిలో చూసుకున్నప్పుడు వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగత జాతకం అనేది కనపడుతుంది. అంటే వాళ్ళకి జరుగుతున్న మహర్దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలు అనేవి ఉంటాయి. కాబట్టి ఒకవేళ ఈ యొక్క గోచార ఫలితాలు బాగాలేకపోయినా ఇప్పుడు మీరు వినే ఫలితాలు ఉంటాయి. ఆ ఫలితాల్లో మీకు వ్యతిరేక ఫలితాలు కనపడుతున్నా మీ వ్యక్తిగత జాతకంలో కానీ అనుకూలంగా ఉన్నా, అంటే జరుగుతున్న మహర్దశలు అనుకూలంగా ఉన్నాయనుకోండి, అప్పుడు ఫలితాలు ఎలా ఉంటాయి? కాస్త అనుకూలంగానే ఉంటాయి. దానికి తగ్గ పరిహారంలో ఏమైనా చేసుకుంటే మనకి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ఒకవేళ గోచారం బాగుంది, మనకి వ్యక్తిగత జాతకం బాగాలేదు కాబట్టి అప్పుడు వ్యక్తిగత జాతకానికి సంబంధించిన ఏవైనా దోష పరిహారాలు కానీ అలాంటివి చేసుకుంటే సరిపోతుంది. కొంతమందికి రెండూ బాగుంటాయి కాబట్టి అప్పుడు అలాంటి వాళ్ళకి మనకి ఆ జాతకం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు పొందే ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. కాబట్టి ఇప్పుడు మన ఈ ఎప్పుడూ చెప్పుకునే మాస ఫలితాలు ఏవైతే ఉన్నాయో ఆ మాస ఫలితాలు గోచార ఫలితాలతో పాటు వ్యక్తిగత జాతకాలను కూడా తప్పకుండా పరిశీలించుకుని రెండూ బ్యారేజ్ చేసుకుని అప్పుడు మాత్రమే ఈ ఫలితాలు అనేవి తప్పకుండా చూసుకోవాలి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.